ఇప్పుడు jubileehills by elections వచ్చినాయి కదా, సీట్ నాదంటే నాదే అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
సీటు నాదంటే నాది అనుకోవడంలో, వాళ్ళు అపోహపడడంలో, వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యే ఒక సీఎం స్థాయి, రాష్ట్ర స్థాయి సీఎం స్థాయి ఉన్నోడు గల్లీలోకి వచ్చి గల్లీ గల్లీ తిరుగుతున్నాడు, గల్లీ లీడర్ లెక్క. గెలుపు ఆటోమేటిక్గా కేసీఆర్కు ఆల్రెడీ జూబ్లీహిల్స్ ప్రజలు కానుక ఇచ్చేసారు. గెలిచేది మాగంటి గోపిక గారి జ్ఞాపకార్థంగా మాగంటి ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు గోపన్నకు కానుక ఇచ్చేసారు. రేపు 14 ఎన్నికల తర్వాత ఇక్కడ టీఆర్ఎస్ కారు గుర్తు జెండా రెపరెపలాడుతుంది.
సరే, మాగంటి సునీత గారు అంటున్నారు కదా, మాగంటి సునీత గారికి రాజకీయాలు ఎలాంటి అనుభవం లేదు, ఒకవేళ వస్తే ఎలా పరిపాలిస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఆడది అబల, అసలు ఆడదానికి, ఆడకు తల్లికి దేవతకు పరిపాలన ఎందుకు? ఆమె ఇంటిని, ఇల్లును, తల్లిని, పిల్లలు, లాస్ట్ ఒక ఎమ్మెల్యే భర్తను కూడా తీర్చిదిద్దేది ఒక భార్యనే. ప్రతి మగాడి వెనకాల ఒక ఆడది ఉంటది. ఖచ్చితంగా మాగంటి గోపన్న వెనకాల సునీత ఆ రోజుల్లో ఉంది. రేపు గెలిచిన తర్వాత ఆమె మార్కు ఖచ్చితంగా వేసుకుంటది.
ఇప్పుడు ఒకవేళ మాగంటి సునీత గారు వస్తే ఎలా పరిపాలిస్తుంది అనుకుంటున్నారు?
అద్భుతంగా పరిపాలిస్తుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఆశీస్సులతోన ఖచ్చితంగా 15 ఏళ్ళు ఈ రోజు ఏ గల్లీలో, జూబ్లీహిల్స్ గడ్డ మీద ఏ గల్లీలో చూసినా గోపన్న శిలపలకలు, గోపన్న మార్కే కనబడుతుంది. అదే విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా సునీతమ్మ జూబ్లీహిల్స్ను తనదైన శైలిలో మార్కేసుకుంటది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉంది కదా, ఎలా రూల్ చేస్తుంది? 6 స్కీమ్లు ఇచ్చారు కదా.
ఏం చేసిందబ్బా కాంగ్రెస్ పార్టీ? రూలింగ్ ఉన్నంత మాత్రం ఏం చేసింది? ఒకటి, రేవంత్ రెడ్డి ఎక్కడ తను ప్రజలకు మేలు చేయాలని రాలే, నేను సీఎం కావాలనుకున్నాడు, అయ్యిండు. జనాలకు మేలు చేయాలనే ఉద్దేశం రేవంత్ రెడ్డికి ఎక్కడా లేదు. రేవంత్ రెడ్డికి సీఎం కావాలనుకున్నాడు, అయ్యిండు. కేసీఆర్ లెక్క ప్రజలకు ఇది చేయాలి, ప్రజల కొరకు ఇది చేయాలని చెప్పి అనుకొని వచ్చినోడు కాదు. పటాపట్న ఆరిపోయే దీపానికి గాలి ఎక్కువ. రప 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 ఒక 10 ఏళ్ల కాలంలో ఈరోజు సీఎం కాయిండు. ఆయన అనుకుంటా, అది మోసుకుంటా, ఆ మూటలు మోసుకుంటా, అది చేసుకుంటా. సో రేవంత్ రెడ్డి మార్కు యా మార్కులు ఇక్కడ లేవు. ఉన్న మార్కు ఒకటే, కేసీఆర్ మార్కే.
బీఆర్ఎస్ కి గట్టి పోటీ ఏది ఇస్తుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ కు మొన్నటి వరకు కేఆర్ఎస్, కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు ఉన్నది. ఈ రోజుకు ఎవరికి లేదు. అని మా పెద్దలు చెప్పినట్టుగా ఖచ్చితంగా 30,000 పైచిలుకు ఓట్లతోనే జూబ్లీహిల్స్ గడ్డ మీద
బీజేపీ నేషనల్ పార్టీ ఉంది కదా, ఇయర్ అంటారా?
జూబ్లీ బీజేపీ అనేది ఇక్కడ అసలు లేనే లేదు. దాని గురించి ఏ పార్టీ అయినా కావచ్చు, ఏం చేసిందని చెప్పి బీజేపీ ఏం చేసింది ఇక్కడ లేనే లేదు.
నేషనల్ పార్టీ
దాని పేరు కూడా ఎత్తడం అనవసరం ఇక్కడ.
సరే, ఎంత మెజార్టీతో గెలుస్తుంది అంటారు అన్న మొత్తానికి?
30,000 మెజారిటీతోనే బీఆర్ఎస్ ఇక్కడ.
30,000 ప్లస్ అంటే టోటల్ 1,00,000 వరకు వస్తుంది అంటారు.
30,000 ప్లస్సే. లక్ష పైన వస్తుంది.